నమస్తే, welcome to JP9 news. నకిలీ వరి విత్తనాలతో సాగు చేసి నష్టపోయిన గిరిజన రైతు నకిలీ విత్తనాలు అంటగట్టిన షాపు యజమానిపై చర్యలు తీసుకుని పంట పరిహారం అందించాలంటూ రాస్తారోకో చేపట్టిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. షాపు యజమానిపై చర్యలు తీసుకుని పరిహారం ఇప్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా బాధిత రైతు భూక్యా రామదాస్ మాట్లాడుతూ శ్రీ బాలాజీ అగ్రిమాల్ షాప్ లో RNR నకిలీ వరి విత్తనాలను 10 మంది గిరిజన రైతులు కొనుగోలు చేసి 30 ఎకరాలలో సాగు చేశామన్నారు. ప్రస్తుతం 30 ఎకరాలలో సాగు చేసిన 50 రోజులకే పంట కుంకుమలు వేసిన 120 రోజులకు కంకులు రావాలని, ఈ పంట చేతికి అంది వచ్చే సమయానికి ముందు కంకులు వచ్చిన పంట నేల రాలిపోతుందని బాధిత రైతు ఆరోపించారు. దీంతో పంట పెట్టుబడులతో ఎకరానికి పరిహారం ఇప్పించాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బాధిత రైతు భూక్యా రామదాస్ మాట్లాడుతూ శ్రీ బాలాజీ అగ్రి మాల్ షాప్ లో RNR నకిలీ వరి విత్తనాలను 10 మంది గిరిజన రైతులు కొనుగోలు చేసి 30 ఎకరాలలో సాగు చేశామన్నారు. ప్రస్తుతం 30 ఎకరాలలో సాగు చేసిన 50 రోజులకే పంట కంకులు వేసిందని, 120 రోజులకు కంకులు రావు, ఈ పంట చేతికి అంది వచ్చే సమయానికి ముందు కంకులు వచ్చిన పంట నేల రాలిపోతుందని బాధిత రైతు ఆరోపించారు. దీంతో పంట పెట్టుబడులతో ఎకరానికి 50,000 రూపాయలు నష్టపోయామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. షాపు యజమాని నకిలీ విత్తనాల విషయం తెలియచేయక నీకు దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు నన్ను ఏం చేయలేవని దురుసుగా సమాధానం ఇచ్చారని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి నకిలీ విత్తనాలు విక్రయించిన వ్యాపారులపై చర్యలు తీసుకొని పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలని బాధిత రైతు విజ్ఞప్తి చేశారు.
అనుకుంటే అవసరం అనుకుంటే ప్రాబ్లం రమ్మనండి, మా పొలాలకు రమ్మనండి. అదే బ్యాచ్ నెంబరు, అదే బస్తా, అదే బిల్లు. స్టేషన్ కొంటారు కూడా అమ్మినాం.
బిల్లు కూడా చూపించాలి.
బిల్లు కాదు, మీ కంపెనీ లేదు.
బిల్లు కాదు, నీ సమాజం చెప్పట్లేదు.
నువ్వు ఏమన్నావు?
రాలేదు
చూడు, ఇంత లేక ఇట్లా ఇల్లు వచ్చింది. అది దీనికి ఏం చేయాలి? మా బతుకు ఎట్లా కావాలి?
బాలాజీ అగ్రిమెంట్స్ వెంటనే సీల్ చేయాలి. బాలాజీ అగ్రిమెంట్స్ వెంటనే సీల్ చేయాలి.
ఓకే, మరి కేసు పెట్టండి. ఏం చక్క ఎందుకు
ఆల్రెడీ కేసు పెడితే సైంటిస్ట్ పిలిచి నెల తర్వాత నెల
మీ దగ్గర బిల్లు ఉంది కదా, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోపోండి అని చెప్పి మండే రోజు రండి, మీకు న్యాయం చేస్తాం.
ఇప్పుడు విన్నారు కదా, కంప్లైంట్ ఇవ్వు, కంప్లైంట్ ఇవ్వు.
నేను బాబునాయక్ తండా రైతుని, ముఖ్య రామ్దాస్, బాబునాయక్ తండా, బాలాజీ అగ్రమేళ్ళ రైతు. మన ఆ సీడు తీసుకుపోయిన ఆర్ఎన్ఆర్ సీడు తీసుకుపోయిన తర్వాత నార్మల్లి దున్నేసిన, దున్నిన తర్వాత వేసినాం. నార్మడికి నెల రోజులైంది, నాటేసి 28 రోజులు అవుతుంది. మొత్తం పంట 120 రోజుల పంట, 55 రోజులు అవుతుంది నాటేసి. నాటేసిన తర్వాత ఇదంతా పొట్టకొచ్చి ఇంతంది. ఈనిన తర్వాత ఇది ఎట్లా అంటే మళ్ళీ సేటు దగ్గర వచ్చి బిల్లు చూపెట్టినాం, సేటు చూపెట్టినాం. మీరు రాండి సేటు, చేను చూడండి, మాదంతా పొట్ట వెళ్తుంది, మొత్తం చేను మొత్తం ఆగమాగం అవుతుంది చూడంటే రేపు వస్తా రేపు వస్తా అన్నప్పుడు తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత సేటును కూడా చూపెట్టినాం. చూపెట్టిన తర్వాత సోమవారం మీరు రాండి బాబు, సోమవారం రాండి, సోమవారం వస్తే మీరు కంపెనీ వాళ్ళు పిలుస్తా, పరిష్కారం చేస్తా, మీరు పొద్దున్న రాండి కండి, 12ంటికి రాండి అన్నప్పుడు మేమేం చేసినామంటే ఆ చేను చూపెట్టిన తర్వాత నారు ఒక ఎకరానికి వచ్చేసి 60,000 రూపాయలు అయింది. గొర్రు దోలుడికైనా రూటోటర్కైనా నాటేస్తే ఒక మనిషికి 500 రూపాయలు కూలి, వరం చెక్కడానికి 1000 రూపాయలు, ఇదంతా మందులు 3 సార్లు మందులు వేసిన, 3 సార్లు పైన కొట్టేసిన ఎకరానికి 60,000 రూపాయలు అయింది. దాని తర్వాత మీరు సోమవారం రానప్పుడు సోమవారం ఇక్కడ షాప్ దగ్గర వస్తే షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే మీడియాకి ఇచ్చినావు కదా, పేపర్కి ఇచ్చినావు కదా, ఏవో సార్కి ఇచ్చినావు కదా, వాళ్ళే ఇస్తారు పో, మీరు లంబడోలు అని ఏం చేసుకుంటావు చేసుకోపో, కేసు పెట్టుకుంటావు పెట్టుకోమని చెప్తాను. అసలే నకిలీ ఇతరాలు అమ్మేసి మీరు ఎట్లా చెప్తా సేటు, కంపెనీకి మీరు చెప్పాలి కదా, మీరు రెస్పాన్స్ ఇవ్వాలి కదా అని అంటే మీరు ఏం చేసుకుంటావు చేసుకోపో, మీ షాప్కు రావద్దు, ఏ లంబడోలా లంబడోలా అని చెప్తాను. మా రైతు ఎకరానికి 60-70 వేలు పెట్టుబడి పెట్టి ఉన్నాం. రైతులు లాస్ అయి ఆడికే మిర్చి లాస్ అయి ఉన్నాం. ఇప్పుడు కూడా వరి పొలం కూడా లాస్ అయి ఆగమైపోతున్నాం. మీ గవర్నమెంట్ ఏమైనా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎకరానికి 1,00,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. విత్తనం పెట్టేసి దాదాపుగా సుమారు ఒక 10-15 మంది రైతులు తీసుకోపోయినాం. ఇదంతా పరిస్థితి అట్నే ఉంది. ఏవోసారిని కూడా ఫీల్డ్ దగ్గర వచ్చి చూసిండు. చూస్తే బాబు మీరు షాప్ దగ్గర పోయి నాకు ఫోన్ చేయండి అని సార్ దగ్గర పోయి అంటే వేరొకసారి చెప్పినాం, పరిష్కారం చేస్తాడు. ఏ పో లంబడోడా, ఇక్కడి నుంచి పో, నువ్వు కేసు పెట్టుకున్నావు పెట్టుకోపో అని షాప్ వాళ్ళు చేస్తాడు. మా న్యాయం జరగాలి. ఎకరానికి 1,00,000 రూపాయలు మేము పెట్టి ఉన్నాం. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళైనా పార్టీ వాళ్ళ ప్రభుత్వము సాయం చేయాలని కోరుకుంటున్నాం.